ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి. మనం సేంద్రియ వ్యవసాయంలో ధాత్రి, ధాత్రి గోల్డ్ అనే రెండు భూమి ఎరువుల్ని తయారు చేయడం జరిగింది. గత ఆరు నెలలుగా ఈ సబ్జెక్ట్ మీద రైతులకి organic chilli Trading యూట్యూబ్ ఛానల్లో వివరించడం జరిగింది. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న రైతులకి మనం తయారు చేసి డెలివరీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది కంటిన్యూస్గా. అయితే కొంతమంది కొత్త రైతులు కూడా మనల్ని అప్రోచ్ అవ్వటం జరుగుతుంది. వాళ్ళ కోసం కూడా కొంత కొంత మొత్తంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని ఇంతకుముందు వీడియోస్లో వివరించడం జరిగింది. తర్వాత టెస్ట్ రిపోర్ట్స్ కూడా రైతులకి అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. అయితే చాలామంది రైతులే ఈ టెస్ట్ రిపోర్ట్స్ ఇవన్నీ అందుకున్న తర్వాత సైడ్ బై అంటే పక్కన ఉన్న రైతులకి ఈ రైతు ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడుతుంటే ఆ టెస్ట్ రిపోర్ట్స్ మనం పంపించడం జరిగింది. ఆ పక్క రైతులతో డిస్కషన్స్ వచ్చినప్పుడు కొంతమంది రైతులు ఈ టెస్ట్ రిపోర్ట్స్ని వాట్సాప్లో ఫొటోస్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి తెలిసిన శాస్త్రవేత్తలతోటి పంచుకోవటం జరిగింది. వాళ్ళు కూడా ఇది చాలా బాగుంది, మీరు వాడొచ్చని చాలామంది రైతులకి చెప్పటం జరిగింది. తద్వారా వాళ్ళ నుంచి కూడా డిమాండ్ రావటం జరిగింది. అలా ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి ఎవరిని కూడా అబ్జెక్షన్ పెట్టకుండా మనం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఇక్కడ రైతులతోటి వస్తున్న సమస్యలు ఏంటంటే, మనం డే వన్ రోజు అంటే ఈ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా organic ఫార్మింగ్ అంటే గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్, అంటే గ్రూపు సమిష్టి సమగ్ర సమగ్రంగా సమిష్టిగా చేస్తేనే organic ఫార్మింగ్ సాధ్యమైద్ది అనేది మనం చెప్పడం జరిగింది. అందుకని ఒక బ్యాగు, రెండు బ్యాగులు, పది బ్యాగులు, ఐదు బ్యాగులు ఆర్డర్స్ తీసుకోమని స్టార్టింగ్ ప్రాజెక్టు స్టార్ట్ చేయకముందు అప్పటి నుంచి చెప్పాము. మినిమం ఒక లారీ లోడు ఆర్డర్ పెట్టుకోవాలని చెప్పాము. అయితే రైతులు ఏ రైతుకి ఆ రైతు కాల్స్ చేసి నా ఒక్కడికి చూడండి పది బ్యాగులు ఇరవై బ్యాగులు అని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలా ఉండదండి.
ఒక వ్యవస్థని నిర్మించాలన్నప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నప్పుడు ఆ రూల్స్ని నేను బ్రేక్ చేయకూడదు, మీరు బ్రేక్ చేయకూడదు. అందరం ఒక వ్యవస్థ మీద పనిచేయాలి. కాబట్టి మీరు మీ సరౌండింగ్ ఫార్మర్స్ తోటి డిస్కషన్స్ చేసి వాళ్ళకు కూడా దీని మీద ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ద్వారా వందల మంది రైతుల్ని మొబిలైజ్ చేయొచ్చు. చాలా మంది రైతులు మన ఆఫీస్కి కాల్ చేసి నా ఒక్కడికే చూడండి సార్, నా పక్క వాళ్ళకి చెప్తే అర్థం కాదు, వాళ్ళు నన్ను పిచ్చోడిని చూసినట్టు చూస్తారనో, లేకపోతే ఇంకోటనో ఇంకోటనో, లేకపోతే అతనికి ఏదైనా నష్టం వస్తే కనుక నేను నేను చెప్పి చేపించాను అందువల్ల నాకు నష్టం వచ్చిందనే ఇంపాక్ట్ నా మీద క్రియేట్ చేస్తారనో భయపడుతున్నారు. ఈ ఈ ఈ సేంద్రియ వ్యవసాయంలో చెప్పి మనం ఇచ్చే ధాత్రి ధాత్రి గోల్డ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ క్రియేట్ చేయదు. తర్వాత సంఘటితంగా చేయటం ద్వారానే మనం ఆర్థిక లబ్ధిని ఎక్కువ పొందుతాము. కాకపోతే రైతులు ఏమంటున్నారంటే నేను చెప్తే నా పక్కాడు వినడు అని అంటున్నాడు. అలాంటి పరిస్థితి ఉండదండి. ఎందుకు వినడు? మనం ఇలాంటి డిస్కషన్స్ చేయకపోవటం వల్లే మనం ఆర్థికంగా నష్టం ఎక్కువ పోతాం.
మంచేది చెడేది అనేది డిస్కషన్స్ చెయ్యకపోవటం వల్లే మనం రైతుని ఈ కార్పొరేట్ మాఫియాకి బలైపోతున్నాం. ఇప్పుడు మీరు వీడియోస్ చూసో లేకపోతే పక్క రైతు తెచ్చాడని చెప్పి అక్కడున్న డేటాని వాట్సాప్లో తీసుకొని ఫొటోస్ తీసుకొని మీకు తెలిసిన సైంటిస్టులతోటి ఎంక్వైరీస్ చేసుకొని ఇది మంచిది, బాగుంది, సైంటిస్టులు కూడా వాడమని చెప్తున్నారని మీకు నాకు రెఫరెన్స్ ఇచ్చినప్పుడు నీ పక్కడికి చెప్పడానికి ఏమవుతుంది? ఒక చర్చ అనేది జరగకపోతే ఈ వ్యవస్థ నాలాంటి వాళ్ళు కానీ ఇంకా సైంటిస్టులు కానీ ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు చేసిన కృషి గ్రామంలో చర్చ ద్వారానే ఈ వ్యవస్థ ముందుకెళ్తుంది. ఎంతసేపటికి పక్కన నా మాట వినడండి అని అంటే ఇక ఆ వినకపోవటం అనేది వందల సంవత్సరాలున్నా వినడు. ఎప్పుడైతే మనం సంఘటితంగా ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలనుకుంటామో ఒక మాట చెబుతాం, ఒకళ్ళకి కాకపోతే నలుగురికి చెబుతాం, నలుగురితో డిస్కషన్ చేద్దాం. నేను తెప్పించుకుందాం అనుకుంటున్నాడు, మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా కలవండి, వంద బ్యాగులు అయితే ఆర్డర్ పెడతాను అంటున్నాడు, ఆర్డర్ పంపిస్తాను అంటున్నాడు, మన ఇంటికే పంపిస్తాను అంటున్నాడు బ్రహ్మయ్య గారు అని చర్చ జరిపితే మీ ఐడియాలజీకి తగ్గ వ్యక్తి గ్రామంలో ఉండడం అనేది అవాస్తవమైన విషయం. మీరు షేర్ చేయడానికి సిగ్గుపడటమో లేకపోతే కొత్తగా ప్రయోగం చేస్తున్నాము ఏ నవ్వుతారనో ఒక ఫీలింగ్ తోటి చర్చ జరపట్లేదు. తద్వారా మీ మీ ఇంటెన్షన్ కడుపులో ఉన్న ఈ సేంద్రీయ వ్యవసాయం చేద్దామని ఉన్నా మీరు రీచ్ కాలేకపోతున్నారు. అందుకని చర్చ అనేది జరపాలి. ప్రతి రైతుకి నేనేమంటున్నానంటే ఇది స్టార్టింగే, ఇది స్టార్టింగ్ ప్రాజెక్టు. దీని సక్సెస్ ఆల్రెడీ ముందు తీసుకున్న రైతులు ఎక్సలెంట్ రిజల్ట్స్ చెప్తున్నారు. ప్యాడీలో అయితే దుమ్ము దులుపుతుంది ధాత్రి, అంత బెస్ట్ రిజల్ట్స్ ప్యాడీలో వస్తున్నాయి. తర్వాత మొక్కజొన్నలో వేశారు, మొక్కజొన్న నుంచి కూడా చెబుతున్నారు, కాటన్లో వేశారు, ఇంకా మిర్చి వాళ్ళు తీసుకెళ్లారు, ఇంకా వేయలేదు. ఇలా తర్వాత పామాయిల్ వాళ్ళు తీసుకెళ్లారు, అలా బస్తాయి తోటల వాళ్ళు తీసుకెళ్లారు. ఈ రిజల్ట్స్ రావటానికి ఇంకా కొంచెం టైం పట్టిద్ది. కొంచెం మనం అధ్యయనం చేసి చెప్పాలా ఏ విషయమైనా, ఊరికే ఆయన వేసాడు ఈయన వేసాడు అని చెప్పకుండా వాళ్ళ కేస్ స్టడీ చూసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవటం జరిగింది. కాబట్టి ఏ రోజైనా నేను ఇప్పుడు మీలాగే ఆ పక్కాళ్ళతోటి మాట్లాడితే అతను యాక్సెప్ట్ చేస్తాడో చేయడో, వాడితో నాకెందుకు అనే ఫీలింగ్ ఉంటే ఈ వెయ్యి మందిని నేను సేకరించేవాడిని కాదు, సేకరించగలిగేవాడిని కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది రైతులు ఉన్నారు. ఈ చర్చను ముందుకు తీసుకెళ్ళడం కోసం నేను ఛానల్ పెట్టి చెప్పడం జరిగింది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇది నైతికమైన విషయము, ఈ వ్యవస్థలో ముందుకు పోవాలనుకున్న వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు జాయిన్ అవుతూ జాయిన్ అవుతూ ఇప్పుడు వెయ్యి మంది అయ్యాం. మీరు కూడా ఈ కొత్తగా జాయిన్ అయ్యాలని అనుకునే వాళ్ళు కూడా పక్కలతో డిస్కషన్ చేయండి. చేయటం ద్వారా ఇందులో నష్టపోయేది ఏమి ఉండదు. పక్కా రైతు ఈ ఎరువు కొని వాడటం వల్ల నష్టపోవటం అనేది ఏమి ఉండదు. దీనివల్ల బ్యాడ్ రిజల్ట్ అనేది జీరో పర్సెంట్. కాకపోతే ఒకటి జరగవచ్చు, అతను ఎక్స్పెక్టేషన్స్ హెవీ ఉండొచ్చు, బట్ అంత రీచ్ కాకపోయే పరిస్థితి ఉండొచ్చు. ఇప్పుడు ఒక పది బ్యాగులు వేస్తే నేను ఒక ముప్పై క్వింటాలు దిగుబడి తెస్తాను organic అనే రావచ్చు, ఆ ఎక్స్పెక్టేషన్ తోటి రావచ్చు. కానీ అతను ముప్పై క్వింటాలు ఈల్డ్ తీయకపోవచ్చు, కానీ పదిహేను ఇరవై క్వింటాలు అయితే తీయగలుగుతాడు, అంత మాత్రమే. కానీ దీని నుంచి ఈ విషయం చెప్పటం ద్వారా ధాత్రి ఎరువు వాడండి అని చెప్పటం వల్ల మీకు వచ్చే నష్టం కానీ, మీరు ఆ ఎక్స్ప్రెషన్ చేయటం ద్వారా పక్క రైతులతోటి మీకు వచ్చే ఇబ్బందులు ఏమీ ఉండవు. అది మట్టికి డ్యామ్ షూర్గా హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రతి రైతుకి చెబుతున్నాను. మీరు ఇండివిజువల్గా ఐదు బ్యాగులు పది బ్యాగులు అని దీన్ని మనం ఇంతకుముందు మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడే రెండు వందల బ్యాగులు మినిమం ఆర్డర్ అయితేనే నేను టేకప్ చేస్తానని చెప్పినప్పుడు ఆరు నెలల నుంచి అదే స్టాండర్డ్ మీద ఉండి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు రిక్వెస్ట్ చేసి నాకు ఐదు బ్యాగులు వేయండి సార్, నేను ట్రాన్స్పోర్టేషన్ కట్టుకుంటా సార్, అది కట్టుకుంటా సార్, ఇది కట్టుకుంటా సార్ అని రోజుకి వంద మంది నుంచి నూట యాభై మంది రైతులు ఫోన్ చేస్తున్నారు. ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకి భారమైన విషయం అనే నేను దాన్ని దాన్ని అవాయిడ్ చేయటం కోసం చీప్ ఆఫ్ కాస్ట్లో ఉత్పత్తి రైతు దగ్గరకు పోవటం కోసమే రెండు వందల బ్యాగులు పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మనకి అనంతపూర్ నుంచి, చిత్తూరు నుంచి, తర్వాత ఇటు ఆదిలాబాద్ నుంచి, అటు వైజాగ్ నుంచి కూడా కాల్స్ చేస్తున్నారు. ఇలా ఆ డిస్టెన్స్ నుంచి అంత డిస్టెన్స్ మనం ట్రాన్స్పోర్ట్కి వేస్తే మినిమం నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు, మూడు వందలకు తక్కువ ట్రాన్స్పోర్ట్ బిల్లు పడదు ఒక బ్యాగ్కి. అలా అనవసరమైన ఖర్చు పెంచుకోవటం ద్వారా దీని ఫలితం తక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువైనట్టు ఉంటుంది, దాని మూలంగా రైతు నష్టపోయే పరిస్థితి ఉంటుందని ఈ ఐదు బ్యాగులు పది బ్యాగులు సిస్టమ్ తీసేసి two hundred bags group of farming అంటే వందల మంది కలిసి గ్రూప్ లాగా పనిచేస్తేనే దీంట్లో సక్సెస్ ఉంటుంది. తక్కువ రేట్లో తక్కువ ధరలో మనం రైతుకి ఈ వ్యవస్థని అందించి ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో చేసింది. కాబట్టి మా ఆఫీసు స్టాఫ్తో ప్రతి రైతు రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ఆ పక్క ఆయనకి చెప్పనండి, ఈ పక్క ఆయనకి చెప్పనండి, నా ఒక్కరికి సర్వీస్ చేయండి అండి అని అడుగుతున్నారు. అలా మనం చేయమండి, ఓ ఫేస్ టు ఫేస్ ఓపెన్గా చెబుతున్నాం. నువ్వు ఈ వ్యవస్థని నేర్చుకోవాలంటే నీ పక్కాళ్ళకు కూడా ఇప్పుడు రసాయన వ్యవసాయం చేసేటప్పుడు ఒక కంపెనీ ఉత్పత్తి బాగా ఉంది అని ఒక రైతు చెప్పంగానే బుడ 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 పోయి వందల ఉత్పత్తులు కొని వందల డబ్బాలు కొని కొట్టేస్తున్నారు, ఆ ఊ విలేజ్ మొత్తం కొట్టేస్తున్నారు. రసాయన వ్యవసాయంలో సాధ్యమైంది సేంద్రియంలో ఎందుకు సాధ్యం కాదని నేను అడుగుతున్నా. ఇది కూడా ఆలోచించండి రైతు మిత్రులు. కాబట్టి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతులు మీ చుట్టుపక్కల రైతులతోటి ఈ మన organic chilli trading YouTube channel videos కానీ, ఆ తర్వాత ఫేస్బుక్ పేజెస్ ఉన్నాయి మన్ని, శ్రీ తులసి ఆర్గానిక్స్ అని, organic chilli Trading అని, శ్రీ తులసి రాబిట్ ఫార్మ్స్ అని, బ్రహ్మయ్య నాదెండ్ల అని నా ఫేస్బుక్ అకౌంట్ కూడా ఉంది. వాటిల్లో కూడా ఈ వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు సిగ్గుపడకుండానో లేకపోతే భయపడకుండానో లేకపోతే ఇంకే విషయం అయినా మనసులో పెట్టుకొని పక్కా రైతుతోటి ఈ వ్యవస్థ గురించి షేర్ చేయకపోతే ఇంకా వంద సంవత్సరాలు కష్టపడినా ఈ వ్యవస్థ గ్రామాల్లోకి చేరదు. ఫస్ట్ ప్రతి రైతుకి మన వీడియోస్ చూసి ఇది వాడాలనుకున్న రైతుకి, ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పేది ఏంటంటే పక్కాళ్ళతోటి షేర్ చేయండి. పది మంది కలిసి పనిచేసినప్పుడు నాలెడ్జ్ కూడా పెరిగిద్ది గ్రామంలో. పది మంది, ఒక ఆయన మొక్కజొన్నకేస్తాడు, ఒక ఆయన కందికేస్తాడు, ఒక ఆయన పత్తికేస్తాడు, ఇంకొక ఆయన తోటకేస్తాడు, ఇంకొక ఆయన అరటికేస్తాడు, ఇంకొక ఆయన కొబ్బరికేస్తాడు. ఇట్లా పది పంటలకి వేయటం ద్వారా సక్సెస్ రేట్ అనేది మీ గ్రామంలో మీరే చర్చించుకోవటం కోసం, మంచి చెడులు మంచి ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వటం కోసం, తద్వారా ఏ సెక్టార్లో ఈ ఎరువు ఏదైనా వీక్ ఉంటే కనుక దాన్ని ఆ వీక్నెస్ని కంప్లీట్ చేయడానికి ఇంకా ఇంప్లిమెంటేషన్స్ చేయటం, ఇంకా చీప్ ఆఫ్ కాస్ట్లో ప్రొడక్షన్ తీసుకురావడానికి ప్రయత్నించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్, ఈ organic ఫార్మింగ్ అనేది గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్ ద్వారానే సాధ్యం అనేది నేను బలంగా నమ్ముతున్నాను. మూడు సంవత్సరాల నుంచి అదే చెబుతున్నాను, అదే వ్యవస్థను బిల్డ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువు కావాల్సిన రైతులు ఈ వ్యవస్థను అర్థం చేసుకొని సహకరించగలరని మనవి చేసుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.